పూర్తవుతుంది. సో ఇది యాక్చువల్గా అయితే ఒక చిన్న మున్సిపాలిటీ. ఇది మన మున్సిపాలిటీ అయినా ఫస్ట్ టైం ఏర్పడినటువంటి కౌన్సిల్ బాడీ ఇది. అయినా వాళ్ళకు ఉన్నటువంటి అత్యంత పరిమితమైనటువంటి వనరులు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఈ యొక్క కౌన్సిలర్లు, ఆ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ అందరూ కలిసి వాళ్ళకు ఉన్నటువంటి శక్తి మేరకు అలంపూరు పట్టణానికి ఇతోధికంగా సర్వీస్ చేశారు.
కనిపిస్తుంది. మీరు ఒకవేళ మీకు వ్యక్తిగతంగా వైరం ఉంటే ఉండొచ్చు, మా మీద అభిప్రాయ భేదాలు ఉంటే ఉండొచ్చు, కానీ 70 సంవత్సరాలుగా వడ్డెగుంత అనేది ఒకటి ఉండి ఆ వడ్డెగుంతకు కేటీఆర్ గారి యొక్క సహకారంతో ఆ రోజు ఎంత కావాలంటే ఆ రోజు ఇవ్వడం జరిగింది. సార్ని నిజంగా మేమంతా దాదాపు 70 సంవత్సరాల నిత్యము అనేక వ్యాధులతో సతమతమవుతూ దళితవాడ అంతా రోగాలతో ఉండి జనరేషన్ జనరేషన్ కాపినటువంటి క్రమంలో ఈరోజు చక్కటి ఆడస్థలం పార్క్గా మారింది. అందరి యొక్క మున్సిపల్ కౌన్సిలర్ల సహకారంతో, ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో, ఎమ్మెల్సీ గారి యొక్క సహకారంతో చేయడం జరిగింది. అంతేకాదు మిత్రులారా, నిజంగా మనది మేజర్ గ్రామ పంచాయతీ, టెంపుల్ సిటీ. గతంలో మేజర్ గ్రామ పంచాయతీ, టెంపుల్ సిటీ, జోగులాంబ అమ్మవారి పేరు చెప్తే ఎక్కడైనా నిధులు వస్తాయి, వరదలా పారుతాయి. కానీ మరి ఎందుకు జరగలేదు? కాస్తో కూస్తో జరిగిందంటే పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ గౌడ్ గారి సర్పంచ్ అన్న ఉన్నప్పుడు మాత్రం జరిగింది. తర్వాత ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నటువంటి క్రమంలో దినదినాభివృద్ధిలో పబ్లిక్ పెరుగుతూ ఉన్నారు. తర్వాత బురదమయం ఉంది చౌక్ బజార్ లోపల. దానికి అందరి సహకారంతో షాపులు ఎంత ఇబ్బంది పెట్టినా రోడ్ వైడింగ్ చేసి ఈరోజు చాలా చక్కటి రోజు వేయడం జరిగింది. దానివల్ల వ్యాపారస్తులకు, పబ్లిక్ చాలా మంచిగా ఉన్నది. అంతేకాదు మిత్రులారా, మేము చేస్తున్నటువంటి క్రమంలో డివైడర్లు చేస్తున్నప్పటికీ మా మీద కొందరు రాజకీయ పెద్దలు కూడా కేసు వేశారు. ఆ కేసు నడుస్తూ ఉంది. దీనికి కలెక్టర్ గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు చేసినటువంటి పనిలో నిజం ఉంది, న్యాయం ఉంది కాబట్టి మేము చేస్తాం, మీరు చేయండి అంటే ఈరోజు చేశాం. కాకపోతే ఈరోజు అక్బర్పేట చూడండి, ఈరోజు 4వ వార్డు చూడండి, 1వ వార్డు చూడండి, తర్వాత మిగతా కొన్ని వార్డులు కూడా టెండర్ అయిపోయింది, వర్క్ జరగాల, కాంట్రాక్టర్కి పైసలు రానందువల్ల అయిపోయింది. లేదంటే అలంపూర్ అంతా ఎక్కడ రోడ్లు చూసినా పాలతోన జరిగేది ఉండే, కానీ జరగలేదు. అయినప్పటికీ మా వీధిలో కూడా బార్డర్ ఇప్పుడు కావలైన చెట్టు కా నుంచి అర్జునవాడ స్కూల్ దగ్గరికి వస్తున్నటువంటి క్రమంలో నాగరాజన్న కా నుంచి తర్వాత గుందిమల్ల రోడ్ వరకు మా దగ్గర రోడ్ వైండింగ్ చేస్తున్నటువంటి క్రమంలో సంతోష్ నగర్లో కొన్ని ఆబ్జెక్షన్ వల్ల లేట్.
నిలబడని, మున్సిపల్ చైర్మన్ నిలబడని, ప్రజలైతే ఒక్కరే మన వాళ్ళే. నా దృష్టిలో నాకు పదవి కాదు, నా ప్రజలు అని చెప్పిన అబ్రాం గారు పిలిపించినారు. అయిన తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ పిలిపించినారు.
నారాయణ రెడ్డి పిలిపించినాడు. నేను ఉండను, ఇన్నోటి చేసినా దానికి పోయి ఉండడం బాగుండదు, కావాలంటే నేను సాయం చేస్తాను, నేను తిరుగుతా చేస్తా పని అని చెప్తే, లేదు లేదు ఆ వార్డులో నువ్వైతే గెలుస్తావంట, నువ్వు ఇక్కడ ఖచ్చితంగా ఉండాలని ఎమ్మెల్యే ఆయన ఇద్దరు చెప్పింది. సరే అయితే మళ్ళీ మన ప్రజలే కదా, మన ప్రజలకు సేవ చేయాలా, ఏదో ఒక కౌన్సిలర్ ఉంటే కూడా కొంచెం పని చేస్తా కదా అని నాకు కౌన్సిలర్గా ఒక సీట్ ఇచ్చినారు.
మనకందరికీ ఎంతో ప్రోత్సహిస్తూ ఎన్నో పనులు తీసుకున్నాము వారి ద్వారా. మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా మనమంతా ఐక్యతతో ఉండి మన ఊరిని ఎంతో కొంత అభివృద్ధి చేసుకున్నాము. ఇంకా చాలా అభివృద్ధి కుంటుపడి ఉంది. నేను ఈ సభాముఖంగా మన ఎమ్మెల్యే గారికి ఒకటే కోరుతున్నాను. అయ్యా ఎమ్మెల్యే గారు, మన ఊర్లో ఇంకా సీసీ రోడ్లు కానీ మిగతా పనులు చాలానే ఉన్నాయి. మీ ద్వారా మాకు మా ఊరికి డెవలప్ చేయాలని, పనులు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసిన ప్రజలకి, నా ఊరు ప్రజలకి, నా వార్డు ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నమస్కరించి సమాప్తం.